సార్ ఇప్పుడు చెప్తే వచ్చింది, ఇప్పుడు ఆరోగ్యం జాగ్రత్త చేసుకోవడం విషయంలో ఈ మధ్య అవేర్నెస్ హెల్త్ కార్డు మధ్యతరగతి కుటుంబాల్లో కానీ పెద్దవాళ్ళలో ఎక్కువ ఉంటుంది హెల్త్ కార్డు. మీ ద్వారా హెల్త్ ఇన్సూరెన్సులు ఉండటం, మధ్యతరగతి కుటుంబాలు రోడ్డును పడకుండా అప్పుల పాలు ఉండటం అది ఒక ముఖ్యమైన అంశం. దాని గురించి హెల్త్ కార్డ్ అవేర్నెస్ గురించి ఒకటి చెప్పండి. ఆ తర్వాత ఒక అపోహ ఉంది, హెల్త్ కార్డు ఉండి మన హాస్పిటల్ చేస్తే కార్డు అయిపోయింది అది పిండి అవుతారు జారవాకండి అనేది ఒక అపోహ. ఈ రెండింటి మీద విషయం మీరు ఒక క్లారిటీ ఇచ్చి
ఎస్, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీస్లో ఫ్రాడ్ అనేది ఈవెన్ అమెరికాలో కూడా ఎక్కువగా ఉంది. సో అందుకని ఇప్పుడంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉపయోగం ఎక్కడ ఉంది అంటే ఈ fraudulent practices in insurance sector. ఎవరైతే తప్పుడు బిల్స్ పెడుతున్నారో, ఎవరు చేసిందే చేసి మళ్ళీ పెడుతున్నారో, అవసరమైన దానికి చేసి పెడుతున్నారో, ప్యాకేజెస్ ఎక్కువ చేస్తున్నారు, దీనికి ఈవెన్ ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా ఇండియాలో వాళ్ళకి డాక్టర్స్ దగ్గర, అక్కడ ఉండే వాళ్ళ దగ్గర కూడా ఏఐ ఉంది ఇప్పుడు. So they can identify. అయితే సమ్ పీపుల్ మేనేజ్ దెమ్, అవన్నీ పక్కన పెడితే, but most of the times nowadays అనవసరంగా చేస్తే ఈజీగా పట్టుబడతారు ఎక్కువసార్లు చేసిన వాళ్ళు. ఇంకా స్టెప్స్ కూడా రాబోతున్నాయి. వన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసిందంటే ఎవరు కూడా ఇలాగా అనవసరంగా చేయటానికి అవకాశం ఉండకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, మన కంట్రీలో ఈ రోజున నీతి ఆయోగ్ అనేది పుట్టిన బిడ్డకి యూనిక్ ఐడి నెంబర్ క్రియేట్ చేస్తూ ఉంది. నెంబర్ క్రియేట్ చేసిన తర్వాత అందరికీ కూడా కంపల్సరీగా ఈఎంఆర్, ఎలక్ట్రానిక్ మెడికల్ రికార్డ్స్ పెట్టి వాటిని అప్లోడ్ చేసి సెంట్రల్, ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్ వస్తూ ఉంది ఏపీలో, అసలు అక్కడ డేటా ఎంతైనా స్టోర్ చేయొచ్చు. డేటాని స్టోర్ చేస్తే ఇండియా మొత్తానికి ఉన్న పేషెంట్స్ది అసలు మన అమరావతిలోనే చేయొచ్చు డేటా స్టోరేజ్. అవన్నీ చేసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు అప్లోడ్ చేయాలి. మీరు ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఈ ఆరోగ్యాన్ని ఎలాగో ఎలా చేయరు. సో ఎంబీబీఎస్ రికార్డెడ్గా మీకున్న క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఏం వైద్యం ఇచ్చారనేది అప్లోడ్ చేయడం అనేది ఇండియాలో వస్తే, అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్లినికల్ డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ వస్తే ఇంకా అసలు తప్పు చేయడానికి ఆస్కారం లేదు ఎవరికి కూడా.
అవును
అసలు కంప్యూటర్ అడగచ్చు, మీరు కూర్చుని డాక్టర్ చెప్పిన తప్ప రైట్ అని మీరు అడగచ్చు.
అవును
So it is much more intelligent than a doctor, 100 doctors put together also, because దానిలో ప్రపంచంలో ఉన్న లైబ్రరీ బుక్స్ అన్ని దాంట్లో ఉంటాయి కంప్యూటర్లో, సూపర్ కంప్యూటర్లో.
అవును.
So it gives you the correct diagnosis. ఫ్యూచర్లో అదే అంటే ఒక కాగ్నిటివ్, ఆ ఎమోషనల్ టచ్ ఏవైతే డాక్టర్స్ నిజంగా కొంతమందికి చేస్తారో అదొక్కటే కంప్యూటర్ can never achieve.